Hi friends, welcome to SSR BULLS CHANNEL అండి. ఫ్రెండ్స్, నేనైతే మరి ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. శ్రీ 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 బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో మరియు శ్రీ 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 కట్టమ్మ తల్లి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ కూటమి పార్టీల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అఖిల భారత స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ప్రదర్శన బుడంపాడు గ్రామం, నారకోడూరు road, Guntur మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు జనవరి 5వ తారీఖు నుంచి అనగా ఆదివారం నుంచి జనవరి 8వ తారీఖు అనగా బుధవారము వరకైతే ఈ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తం 4 విభాగాలలో ఈ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందండి. 2 పళ్ళ విభాగము, 4 పళ్ళ విభాగము, అలానే 6 పళ్ళ విభాగము. చివరి రోజున న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, ఈ ప్రదర్శనకు సంబంధించినటువంటి కోర్టు ప్రదేశం ఫ్రెండ్స్. ఈ యొక్క కోర్టు ప్రదేశం యొక్క పొడవు 300 అడుగుల దూరం అండి. 300 అడుగుల దూరంతో అయితే కమిటీ సభ్యులు ఈ కోర్టుని రెడీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు బండల యొక్క వివరాలు కూడా చెప్పడం జరుగుతుందండి. మనకి ఈ రాతి దూలాలు వచ్చేసరికి ఆర్కేబుల్స్ దగ్గర నుంచి, ఆర్కేబుల్స్ వేటపాలెం దగ్గర నుంచి వస్తున్నాయండి. ఈ యొక్క పందానికి సంబంధించిన రాతి దూలాలు ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్. ఈ యొక్క కార్యక్రమం మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ లైవ్ని వీక్షించండి ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోని ఒంగోలు జాతి పశు పోషకులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.